హాయ్ అండి, ఈరోజు మేము మా ఊరికి దగ్గరలో ఉన్న ఒక ఫేమస్ అమ్మవారి టెంపుల్కి వెళ్ళబోతున్నాం. ఆ టెంపుల్ ఏంటి, ఏ అమ్మవారు అంటే రాట్నాలమ్మ తల్లి అమ్మవారండి. ఈ అమ్మవారి గుడికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. చుట్టుపక్కల గ్రామాలకైతే చాలా చాలా నమ్మకమైన తల్లి అనమాట. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడికి వెళ్తూ ఉంటాం. ఎస్పెషల్లీ సండేస్ అస్సలు ఖాళీ ఉండదండి. చాలామంది భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు, పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి, చాలా ఫేమస్ అనమాట. మేము దర్శనం అది చేసుకొని ప్రసాదం కూడా తెచ్చుకొని తింటున్నాము. ఇలా తొక్కుడు లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక గుడి నుంచి బయటకు వచ్చేటప్పుడు ఈ ధ్వజస్తంభాన్ని క్లిప్పింగ్ తీశాను. గుడి మొత్తం ఈ విధంగా ఉంటుంది. అమ్మవారు పెద్దగా లోపల ఉంటారు, పెద్ద విగ్రహం. ఈరోజు మా అదృష్టం ఏంటి అంటే ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతుందండి పక్కనే శివాలయం దగ్గర. అక్కడ కూడా వెళ్ళాం. ఇదేనండి ధ్వజస్తంభం, ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. చాలామంది ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఇంకో విషయం ఏంటంటే ఎమ్మెల్యే కూడా రావడం వల్ల ఇక్కడ పోలీస్ బందోబస్తు అది ఉంది. చాలామంది ఉన్నారు భక్తులు. ధ్వజస్తంభం ప్రతిష్ఠించేటప్పుడు అందులో నవధాన్యాలు అవి వేస్తూ ఉంటారు కదా, మా హస్బెండ్ కూడా వేశారు. ఆ అదృష్టం అయితే మాకు దక్కింది. అక్కడ అమ్ముతున్నారు చిన్న చిన్ని ప్యాకెట్స్లో, అవి కొని కొని అందులో వేయడం జరిగిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అది చూసి. అక్కడి నుంచి ఇంకా మేము బయలుదేరిపోయామండి. బయలుదేరిపోయిన తర్వాత వచ్చే దారిలో చాలా రకాల తోటలు అయితే ఉన్నాయండి. ఇవి కోకో తోట, మొక్కజొన్న తోట, ఇంకొకటి కాదు చాలా చాలా రకాల తోటలు ఉన్నాయి.
ఇవి పచ్చిగా ఉన్నాయి, కొంచెం పెద్ద అయితే ఎల్లో కలర్లో వస్తాయి ఇవి. చాలా పీస్ఫుల్గా ఉంది. తినొచ్చుగా ఇవి?
ఆ తోట యజమాని అనుకుంటా ఆ తాత మాకు ఈ కోకో పళ్ళు రెండైతే ఇచ్చాడు.
ఇవి తినచ్చా?
2 రోజులు పోయేసి నాకు.
ఎంత ఉంటుంది ఒక్కో పండు?
కాకాయదేనా కాకాయ.
బయట కొంటే ఎంత ఉంటుంది ఒక్కో పండు?
రైతులు తెలీదు. గింజలు అయితే 350.
నెక్స్ట్ మేము టొమాటో తోటకు వచ్చామండి. ఇక్కడ చాలా చాలా టొమాటోస్ ఉన్నాయి, కాకపోతే పచ్చిగా ఉన్నాయన్నమాట.
సరే,
మీకు దగ్గరగా చూపిస్తాను.
గుత్తులు గుత్తులు.
మొత్తానికి ఈరోజైతే మాకు ప్రశాంతంగా గడిచింది. ఈ చిన్ని వ్లాగ్ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.